సునీత విలియమ్స్ గారు మన భగవద్గీతను పట్టుకొని గ్రహాంతరాలు అంటే విశ్వాంతరాల్లోకి వెళ్ళొచ్చారు. ఇక్కడ మొన్న ఢిల్లీ ఘటనకు సంబంధించి ఒక పదిహేను నిమిషాల ముందు జైషే మహమ్మద్ నడిపే ఒక మసీదులోకి వెళ్ళి ఉండి వచ్చాడు. అంటే భగవద్గీత ద్వారా విశ్వాంతరాలు దాటుతుంటే ఒక పుస్తకంలో ఏదో ఉంది, కాని వాళ్ళను చంపేయాలి అనే ఒక క్రూరత్వం ఉంది అనేది నమ్మి ఇంత పైశాచికత్వం చేయడాన్ని ఎలా చూడాలి?
అంటే భగవద్గీతలో చంపమని చెప్పలేదమ్మా
ధర్మ పోరాటం చేయమన్నారు.
అని మీరు అంటున్నారు. వాడు మేము ధర్మ పోరాటం చేస్తామంటున్నారు.
ఏంటా ధర్మం అంటే?
ధర్మం ఏంటంటే ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం చేయాలి, మాకు అల్లా చెప్పాడు.
మరి అలా అయినా ఇస్లాం దేశంలో కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా,
ఎందుకంటే మా ఇస్లాం కరెక్ట్, మీ ఇస్లాం తప్పు.
అలాంటప్పుడు దేవుడు ఒక్కడు ఎలా అవుతాడు?
మనకు దేవుడు ఎలా ఒకడే అవుతాడు? శ్రీ వైష్ణవులు శివాలయం నుంచి వచ్చిన ప్రసాదం తినరు వాళ్ళు.
వాళ్ళు అదే చెప్తారు కదా, మాకు అల్లా ఒక్కడే, మీకే ఇన్ని దేవుళ్ళు కాబట్టి కొట్టు. మరి వాళ్ళకి అల్లా ఒక్కడైనప్పుడు ఈ ఇస్లాం తప్పు ఆ ఇస్లాం తప్పు ఏంటి?
ఎందుకు కొట్టుకుంటున్నారు? కరెక్ట్. అందుకని ఈ యొక్క విభేదాలు అన్నది అన్ని మతాల్లో ఉన్నాయి.